హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to B T K's Kitchen. ఈరోజు మనం సింపుల్ ఉల్లిపాయ కారం దోశ రెసిపీ చూద్దాము. చాలామంది చట్నీ వేసుకుంటారు, అలా కాకుండా పప్పుల పొడితో ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి ఒక దోశకి ఒక స్పూన్ పొడి సరిపోతుంది. దానికి తగ్గట్టు పుట్నాల పప్పు యాడ్ చేసుకోండి, కారానికి తగ్గట్టు ఎండుమిర్చి, ఆ తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం కారం చూద్దాము. నేను ఇక్కడ టూ మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకున్నానండి. దాన్ని ఒక మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకొని ఆ తర్వాత కారానికి తగ్గట్టు ఎండుమిర్చి, నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి రెబ్బలు, ఆ తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. నేను ఇక్కడ three spoons of salt add చేశాను. సాల్ట్ మీ రుచికి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. దాని తర్వాత నేను ఇక్కడ two spoons of sugar add చేశానండి. షుగర్ యాడ్ చేస్తే ఉల్లిపాయ కారం టేస్ట్ బాగా ఎన్హాన్స్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా మనం ముందుగా చేసి పెట్టుకున్న పొడి, ఆ తర్వాత ఉల్లిపాయ కారం టూ సపరేట్ బౌల్స్లో తీసి పెట్టుకోండి. మీరు ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది పొడితో చట్నీ కన్నా. ఇప్పుడు మనం దోశ ప్యాన్ పెట్టుకొని ఒక ఒక గరిట నిండా పిండి తీసుకొని దోశ వేయాలండి. దోశ వేశాక పైనుంచి ఒక స్పూన్ నెయ్యి లేదా నూనె వేసుకోవచ్చు. దోశ బాగా కాలిన తర్వాతే మనం ఉల్లిపాయ కారం కానీ పొడి కానీ యాడ్ చేసుకోవాలి. ముందే యాడ్ చేస్తే దోశ అంతా పచ్చిగా ఉంటుంది, అస్సలు తినలేము. దోశ బాగా కాలిన తర్వాత ఉల్లిపాయ కారం అంతా దోశకు అప్లై చేసుకొని పైనుంచి ఒక స్పూన్ పొడి కూడా యాడ్ చేస్తాము. పొడి అంతా ఉల్లిపాయ కారము ఆ తర్వాత దోశ బాగా అబ్జర్వ్ చేసుకుంటుందండి. మీకు ఇంకా పొడి పొడిగా అనిపిస్తేను పైనుంచి ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి, లేదా ఆయిల్ అన్నా యాడ్ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నప్పుడు మనం తినేటప్పుడు పొడి పొరపోకుండా ఉంటుంది. ఆ తర్వాత మనం దోశని మధ్యలోకి హాఫ్కి ఫోల్డ్ చేసుకుంటాము. ఇలా ఫోల్డ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకుంటామండి. ఉల్లిపాయ కారం దోశ అంటే పెనంలో నుంచి ప్లేట్లోకి, ఆ తర్వాత మన నోట్లోకి వెళ్ళాలండి. అలా అయితే టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా క్రిస్పీగా ఉంటుంది. చట్నీ వేసినప్పుడు దోశ కొంచెం మెత్తగా అయినట్టు అనిపిస్తుంది నాకు. నేను అందుకే ఉల్లిపాయ కారంతో పాటు పొడి ప్రిఫర్ చేస్తాను. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది అనేది కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీరు కూడా ఇది ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఏ మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు.
Thanks for watching. Please do subscribe to B T K's Kitchen.